హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ముందు రోజైతే తమ్ముడు మ్యారేజ్ అయిపోయింది కదా, వాడు పెళ్ళి అయిపోయి మేము ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. అదే టైంలో మళ్ళీ ఇంక తమ్ముడిని ఇంట్లోకి తీసుకెళ్ళడం, అదే హారతి అవి ఇచ్చేసి మనం ఇంట్లోకి అవి తీసుకెళ్తాం కదా, కానీ ఆ టైంలో ఎవ్వరు మేల్కొనలేరు. నేను, అక్క, అలాగే అత్తమ్మ మేము మేల్కొని ఉండి ఆ తర్వాత వాళ్ళకి హారతి అది ఇచ్చి ఇంట్లోకి అయితే తీసుకొచ్చాము. మార్నింగ్ అయితే అస్సలు లేవలేకపోయాం. ముందు మిగతా డేస్ అంతా అసలు నిద్రే లేదు సరిగా. కానీ ఇంకో తమ్ముడికి పెళ్లి చూపులు చూడాలి అనేసి మమ్మల్ని లేపేశారు. ఇంకా నేను అక్క రెడీ అయిపోయి ఇద్దరు తమ్ముళ్ళు, అమ్మ, నేను, అక్క వెళ్ళేసి చూసేసి వద్దామని జస్ట్ అమ్మాయిని చూడడానికి మాత్రమే వెళ్తున్నాము. ఇంకా మా వదిన్ని ఎదురు రమ్మనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఏం పెళ్లి చూపులో ఏమో కానీ ఈ రోజుల్లో అమ్మాయిల్ని వెతకడం ఎంత కష్టంగా ఉందంటే అసలు మామూలు కష్టం కాదు. నాకు మా అక్కకైతే చాలా ఈజీగా అయిపోయింది. ఫస్ట్ ఏవైతే మ్యాచెస్ వచ్చినాయో ఈ వాళ్ళు అలా అయిపోయింది. కానీ తమ్ముళ్ళకి వెతికేటప్పుడు తెలుస్తుంది అసలు పెళ్ళిళ్ళు చేయడం ఎంత కష్టం అనేసి, ఎన్ని మ్యాచెస్ చూడాల్సి వస్తుందో. అసలు పెళ్ళిళ్ళు అంటేనే ముందైతే నాకు టెన్షన్ వస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి రావడం పోవడం ఇదంతా అనేసి. ఇంకా ఈలో ఇప్పుడు ఇద్దరు ఉన్నాం కదా అక్క నేను, వెళ్ళి వాడికి ఒకసారి చూస్తే ఒకవేళ అంత సెట్ అయితే ఏమన్నా చూడొచ్చు, లేకపోతే ఇంకా తర్వాత నెక్స్ట్ ఎక్కడైనా చూడొచ్చు అన్నట్లుగా వెళ్ళేసి చూసేసి రిటర్న్ అయితే అయ్యాము. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు మేము మార్నింగ్ ఏం తిని స్టార్ట్ అవ్వలేదు, ఇంకేమైనా డ్రింక్స్ అలా తీసుకుందాం అనేసి ఆగాము. వాళ్ళకి అదే చెప్తున్నాం, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు మ్యారేజ్ అవ్వని వాళ్ళు ఇద్దరండి, ఇంకా పిన్ని పిల్లలు అలా బాబాయ్ వాళ్ళ పిల్లలు అలా చూసుకుంటే చాలామంది తమ్ముళ్ళే ఉన్నారు. ఇంకా ఈ రోజుల్లో అమ్మాయిలు వెతకడం చాలా కష్టంగా ఉంది. మీకు నచ్చిన వాళ్ళని, మీకు దగ్గరగా ఉన్న వాళ్ళని మీరే సెట్ చేసుకోండిరా, మీకు ఎవరు నచ్చితే వాళ్ళు, క్యాస్ట్తో పని లేకుండా నేను అక్క కవర్ చేసి మరీ మీకు మ్యారేజ్ చేసేస్తాం ఇంట్లో ఒప్పించి అనేసి చెప్తున్నాం అనమాట. అదే బెటర్ అండి, క్యాస్ట్ ఏం చేసుకుంటాం, కొరుక్కొని తింటామా ఏంటి, చక్కగా అమ్మాయి అబ్బాయి హ్యాపీగా ఉంటే చాలు. ప్రతిసారి అదని ఇదని వెళ్ళి తిరగడం రావడం, ఒకటి సెట్ అవుతా ఇంకొకటి సెట్ అవ్వకపోవడం, మళ్ళీ ఇంకో మ్యాచ్ చూడడం, ఇవన్నీ పెద్ద తలనొప్పి అయిపోయింది. మాతో పాటు మా వారు కూడా అదే అంటున్నారు, మీకు ఎవరు నచ్చితే వాళ్ళని చూసుకోండి రా, మమ్మల్ని ఎందుకు అటు ఇటు తిప్పుతారు, సతాయిస్తారు, నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను మీకు మరి అని చెప్పేసి మా వారు కూడా అంటున్నారు వాళ్ళతో. ఇంక డ్రింక్స్ అవి తాగేసాక కొంచెం సేపు అయితే అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేసాము. చక్కగా ఫొటోస్ అవి దిగాము. మా అమ్మకైతే భలే హ్యాపీ అనిపించింది. ఇంట్లో ఏదైనా అకేషన్కి వస్తాం కదా, ఆమె కూర్చోడానికి ఎక్కువ టైం దొరకదు, ఆవిడకేం మాతో కూర్చోవాలని అమ్మతో అటు ఇటు తిరుగుతూనే ఉంటాం, లేకుంటే ఏదైనా పని ఉంటే నేను అక్క వెళ్తాం, అమ్మ ఇంట్లో పని చేసుకుంటుంది. కానీ అమ్మతో టైం స్పెండ్ చేయడం కొంచెం తక్కువే అనుకోవాలి, ఎందుకంటే అకేషన్ ఉంటేనే వస్తాం కదండి. అందుకని మా అమ్మ భలే హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా మాతో కొంచెంసేపు అలా ఇంటికి వెళ్దాం పదమ్మా అని కొద్దిసేపు కూర్చుందాం అమ్మ అనేసి ఇంకా అలాగ ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చొని మళ్ళీ ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేసాక ఈవినింగ్ అయితే మా బాబాయ్ వాళ్ళ కూతుర్ని ట్రైన్ ఎక్కించడానికి అనేసి మా తమ్ముడు వస్తుంటే, మాకు స్టేషన్ దగ్గరగానే ఉంటుంది, అంటే నడిచైనా వెళ్ళొచ్చు అనమాట.
అందుకనేసి మేము కూడా ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, ఏం చేస్తామని పిల్లల్ని తీసుకొని తమ్ముడు, అక్క, నేను, పిల్లలు, బాబాయ్ వాళ్ళ కూతురు అంటే మా చెల్లిని తీసుకొని వచ్చాము. నేను మొన్న పిక్లో చూపించాను చూడండి, మా బాబాయ్ లాస్ట్ బాబాయ్ చనిపోయారు, వాళ్ళ కూతురు మా చెల్లి, తను వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటుంది. మ్యారేజ్కి అయితే వచ్చింది. మ్యారేజ్ అయిపోయాక నెక్స్ట్ డేనే రిసెప్షన్. రిసెప్షన్కి ఉండమంటే నెక్స్ట్ వేరే మ్యారేజ్ ఉందంటే వాళ్ళ ఊర్లో, అందుకని వెళ్తానందనమాట. సరే మేమంతా సెండ్ ఆఫ్ ఇద్దాం, ట్రైన్ ఎక్కిచ్చేసి వద్దాం అనేసి ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా, పిల్లల్ని తీసుకొని అయితే అలా వాక్ చేసినట్లు ఉంటుందని స్టేషన్కి అయితే వచ్చి అమ్మాయిని ట్రైన్ ఎక్కిచ్చాక డైరెక్ట్గా ఇంటికి వెళ్ళావా, ఇంటికి వెళ్ళలేదు. కొంచెం ఇలా రౌండ్ తిరుగుతా వెళ్తే సెంటర్కి వెళ్ళొచ్చు అనమాట, అంటే మెయిన్ సెంటర్లోకి వెళ్ళొచ్చు. ఇంకా మా తోడు మా వారు అలాగే తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి ఇంక ఇంటి దగ్గర కూడా ఏం వర్క్ లేదు కదా, జస్ట్ అలా కొంచెం వాక్ చేసి వెళ్దాం అనేసి ఈ స్టేషన్ దగ్గర ఇంక మమ్మల్ని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉన్నారు వీళ్ళు. స్టేషన్ దగ్గర ఈ ఐరన్వి అన్నీ ఇలా వరుసగా పెట్టుంటే దాని మీద వాక్ చేస్తుంటే భలే ఉందండి. కొంచెంసేపు ఇక్కడైతే భలే ఆడుకున్నాం పిల్లలతో కలిసి మేము అటు ఇటు తిరుగుతూ. ఇవన్నీ నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసిన వీడియోసే, కానీ నేను ఆ టైంలో అయితే నేను అసలు ఫోన్ పట్టుకోదలుచుకోలేదండి, ఏ వర్క్ చేయాలనుకోలేదు. నాకు ఎందుకంటే ఉన్నంత టైము మా వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతోనే ఉండాలి అని అనిపించింది. నేను ఈ వర్క్ ఇదంతా కూడా నేను తర్వాత చేసుకోగలుగుతాను, కానీ నాకు మళ్ళీ వీళ్ళంతా ఉండరు. నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఏదైనా అకేషన్ ఉండాలి, లేకపోతే సంవత్సరం వరకు ఇంక ఇంటి ముఖం చూసేది ఉండదు ఖచ్చితంగా. ఈసారి మా వారు మొన్న టూ మంత్స్ వచ్చాం కదా, సమ్మర్ హాలిడేస్కి కూడా నేను తీసుకెళ్ళనని చెప్పేశారనమాట. అందుకని ఇంక ఏదైనా పెళ్ళన్నా లేకపోతే ఏదైనా అకేషన్ అయ్యన్నా ఉండాలి, అది కూడా పెద్దదయ్యి ఉంటేనే ఇంకా వచ్చేది, లేకపోతే లేదు. ఇంక అక్కడి నుంచి మేము ఏం చేసామంటే మేము ఎవరం క్యాష్ తేలేదు, మామూలుగా అమ్మాయిని ఎక్కించి వెళ్ళిపోదాం అన్నట్లుగా వచ్చాము. ఇంకా అక్కడ ఇలా వాక్ చేద్దాం అన్న అన్నట్టుగా అనుకొని సెంటర్కి వెళ్ళిపోయాము. అక్కడ ఇంకా కార్న్, స్వీట్ కార్న్ అవి అమ్మే వాళ్ళ దగ్గర కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ చేసేసి వాళ్ళ దగ్గర క్యాష్ తీసుకొని ఎవరెవరికి ఏమేం కావాలో అవన్నీ శుభ్రంగా తినేసారు. అలా అని రెస్టారెంట్స్కి వెళ్ళడం లేకపోతే ఇంకెక్కడికైనా హోటల్స్కి అలా కాదండి, రోడ్ సైడ్ దొరికే ఉంటాయి కదా బజ్జీలు, బోండాలు, అలాగే స్వీట్ కార్న్, ఇంకా రకరకాలవి బండి పెట్టి అలా అమ్ముతారు కదా, వాటిని చక్కగా మా వారు తీసుకొచ్చి ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ అట్లా సిట్టింగ్ లేని చోట్ల కూడా షాపులు ఎదురు కూర్చొని లేకపోతే ఖాళీ ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చొని చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. వేలు ఖర్చు పెట్టలేదండి, జస్ట్ వందల్లో కూడా ఎంత హ్యాపీగా ఉండొచ్చు అనేది అర్థమైందనమాట. తర్వాత మేము అక్కడ నర్సరీ అవి చూ ఉంటే అక్కడికి వెళ్ళి చూశాక పిల్లలు పానీపూరి అడిగితే వాళ్ళకి పానీపూరి ఇప్పించడానికి వస్తే అక్కడైతే ఒక దోసకాయలు తీసుకెళ్తున్న ట్రాక్టర్ అయితే వెళ్తా ఒక బస్తా కింద పడిపోయిందండి. దాంట్లో నుంచి ఫ్రూ ఇలాగా ఇవి కాయలన్నీ కింద పడిపోతే ఎవరికి వాళ్ళు తీసుకెళ్తున్నాడు. ఈలోపు చెర్రీ వెళ్ళేసి మొత్తం ఆ కాయలు తీసుకొని ఎవరైతే వేరుకో ఏరుకుంటున్నారు కదా అక్కడ వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్నారనమాట, తీసిస్తున్నారు. వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళ అన్నారు కానీ మేము తీసుకెళ్ళలేదు. ఇంక ఎవరైతే అక్కడ తీసుకొని వెళ్ళడానికని తీసుకుంటున్నారో పిల్లలు వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేశారు.
ఇంటి దగ్గర వాళ్ళు కూడా వెళ్ళి మూడు గంటలు అవుతుంది ఇంకా రాలేదంటేనే ఎవ్వరు ఫోన్ చేయలేదు. ఎందుకంటే ఇంక పక్కన తమ్ముడు, మా వారు వీళ్ళంతా ఉన్నారు. పైగా వాళ్ళకి తెలుసు ఇంక మేము బయటికి వెళ్ళామంటే ఇంక ఊరంతా తిరిగేసి వస్తామని తెలుసు. నిజానికి మనం పుట్టింట్లో ఉన్నట్లుగా ఇంక ఎక్కడా ఉండలేమండి. ఎన్ని వేలు ఖర్చు పెట్టినా, ఎంత మంచి ప్లేస్ అయినా, ఎంత పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళినా, రెస్టారెంట్కి వెళ్ళినా, మన అత్తగారిల్లు ఎంత పెద్దదైనా కూడా మనం ఏదో ఒకటి భయం అనేది ఉండదు. కరెక్ట్ ఈ టైంకి లేవాలి, ఈ టైంకి ఇవి చెయ్యాలి, లేకపోతే ఏది ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎవరేమన్నా అనుకుంటారేమో, పర్మిషన్స్ అడగ, ఇలా అంతా ఉంటుంది. కానీ అదే మన అమ్మగారింట్లో అయితే చూసారు కదా, అసలు ఎవ్రీ మినిట్ నవ్వుతూనే నవ్వుతూనే ఉన్నాం, హ్యాపీగానే ఉన్నాం. కానీ ఈ టైంలో బోరింగ్ కానీ, అది ఒక్క క్షణం కానీ బోరింగ్ కానీ అలా ఏమీ లేదు. నవ్వి నవ్వి సగం తినకపోయినా కూడా నా ఫేస్ అయితే నాకే గ్లో అనిపిస్తుంది అనమాట. మా వారు అదే అంటున్నారు, అక్కడ ఏమి ఎంత హెల్దీ ఫుడ్ పెట్టినా ఎలా ఉన్నా కానీ ఎప్పుడు ముఖం పెక్కిపోయి ఉంటుంది. ఇక్కడైతే నువ్వు తిన్నా తినకపోయినా తిరుగుతూనే ఉన్నాం కదా, మీరు కూడా చూస్తున్నారు కదా, తిరుగుతూనే ఉన్నాము, టైంకి తింటుంది లేదు, పడుకుంటుంది లేదు, కానీ ఎలాంటి నీరసం లేదు, అలాగా హెల్త్ పడడం అలా ఏమీ లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే ఎవ్రీ మినిట్. మా వారు కూడా నేను పుట్టింట్లో ఉంటే సింగిల్గా అలా ఉన్నప్పుడు కానీ ఫోన్ చేయరండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక్క ఫోన్ కూడా చేయరు. ఎందుకంటే ఉన్న టైం అంతా మీ వాళ్ళతో టైం స్పెండ్ చేయి, నాకు ఫోన్లు చేస్తా కూర్చోవద్దు అనేసి అంటారు. ఏదైనా అవసరం ఉంటే తప్ప అస్సలు నాకు ఫోన్ చేయరనమాట. ఆయన కూడా నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఏదున్నా మనం వాళ్ళకే చెప్తాం, పాజిటివ్స్, నెగిటివ్స్, ఇబ్బందులు, హ్యాపీనెస్ మొత్తం వాళ్ళకే చెప్తాం కాబట్టి ఏదైనా వర్క్ చేసేటప్పుడు నేను అక్క ఇలా కలిసి చేసుకున్నాం, పిల్లలు ఇలా మాట్లాడారు, లేకపోతే అన్న తమ్ముళ్ళతో మేము ఇలా వెళ్ళేవాళ్ళం అని ఎవ్రీథింగ్, అంటే పెళ్ళికి ముందు పెళ్ళి తర్వాత అన్నీ ఇంకా వాళ్ళతో చెప్తాం కాబట్టి ఆయనకు బాగా తెలుసు నేను వాళ్ళని చాలా మిస్ అవుతూ ఉంటాను అనేసి. నాకు ఏదైనా స్ట్రెస్గా అనిపించినప్పుడు, కొంచెం మనసంతా బాధగా అనిపించినప్పుడు వెంటనే నేను చేసే పని ఫోన్ ఓపెన్ చేసి గ్యాలరీ ఓపెన్ చేసి ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ చూసుకోవడం, వీడియోస్ చూసుకోవడం, దాంట్లో ఫన్నీ ఇన్సిడెంట్స్ చూసి నవ్వడం, ఇలా చేస్తే చాలు నాకు ఎంత బాధ ఉన్నా కానీ వెంటనే దాని నుంచి నేను బయటకు వచ్చేస్తాను. ఇంకా ఊరంతా తిరిగి ఇంటికి వచ్చాక మధ్యలో మా అల్లుడిని వేసుకొని చుట్టూ మేమంతా కూర్చొని కొంచెంసేపు అయితే వాడితో ఆడుకున్నాం చాలా బాగా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.